Hi friends, welcome to Raja Rani Telugu channel. Friends, ఈ వీడియోలో ఏంటంటే డబ్బులు సేవ్ చేయడం ఎలా అంటే తక్కువలో ఎక్కువ సేవ్ చేయాలన్నమాట. అదేంటి తక్కువలో ఎలా అనుకుంటున్నారా? సింపుల్ అండి, చాలా ఈజీగా చెప్పేస్తాను, ఏం లేదు. సో మనమైతే ఉండేది తెలుసు కదండి. సో మనం ఉండిలో ఏం చేస్తాం, అమౌంట్ అనేది సేవ్ చేస్తూ వస్తాం అనమాట. ఏం చేస్తాం, అందులో మనం హండ్రెడ్స్ నుంచి 100 కానీ టెన్స్ కానీ 50 కానీ ఎంతైనా వేస్తాం. దాంతోపాటు ఇంకొకటి వేస్తాం, అదేంటి చిల్లర అనమాట. సో చిల్లర కూడా వేస్తూ ఉంటాం అనమాట. సో చిల్లర వేస్తూ మనం అమౌంట్ వేయడం వల్ల ఏమవుతుందని అంటే చిల్లర అనేది మనకి తొందరగా నిండిపోతుంది, ఓకేనా. అలాగే నోట్లు కూడా వేస్తాం. చిల్లర పైకి అయిపోవడం వల్ల ఏమవుతుందంటే నోట్లు కూడా ఫాస్ట్గా వేస్తాం కాబట్టి మనకి ఉండి అనేది చాలా ఫాస్ట్గా నిండిపోతుంది. దాని తర్వాత మనం దాన్ని ఓపెన్ చేసి చూస్తే ఏమవుతుందంటే చిల్లర ఎక్కువ అయిపోతుంది, అమౌంట్ అనేది తక్కువ అయిపోతుంది. కాబట్టి మన అమౌంట్ అనేది సేవ్ చేయడం చాలా తక్కువ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా సేవ్ చేయొచ్చు. సో అదేందో ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. సో ఇది ఉండి అనమాట, నా దగ్గర ఉంది ఉండి. సో నేను దీంట్లో ఏం చేస్తానంటే ఓన్లీ నోట్లు మాత్రమే వేస్తానండి. అది 10 రూపీస్ నుంచి 500 లోపల ఎంతైనా కావచ్చు. సో ఇలా వేయడం వల్ల దీంట్లో చిల్లర అనేది ఒక 1 రూపీ కూడా వెయ్యను. సో ఎందుకు అంటే అమౌంట్ అనేది నాకు ఎక్కువ అవుతుంది. సో ఎక్కువ అమౌంట్ అనేది నేను సేవ్ చేయగలుగుతాను. అండ్ ఇదేంటి అనమాట, దీంట్లో మాత్రమే చిల్లర వేస్తారనమాట. సో 1 రూపీ నుంచి ఎంతైనా దీంట్లో అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటాను. సో ఎందుకు దీంట్లో సేవ్ చేసుకుంటాను అనమాట, ఓన్లీ చిల్లరే కాబట్టి నాకు బాగా యూజ్ అవుతుంది. అండ్ చిల్లర మనం పక్కన యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి ఇట్లా 10 రూపీస్ కానీ మనకి చేంజ్ దొరుకుతుంది ఎక్కడైనా, కానీ చిల్లర మటుకు మనకి సమయానికి దొరకదు. సో ఇలా వేసుకోవడం అని లాక్ వేసేస్తాను అనమాట. సో మనకి ఎప్పుడైనా చిల్లర కావాలి అన్నప్పుడు మనం చక్కగా దీన్ని ఓపెన్ చేసి యూజ్ చేసుకోవచ్చు అనమాట. మన మెయిన్ మనకి చిల్లర ఎక్కువ యూజ్ అయ్యేది ఏంటంటే మన బస్ ట్రావెలింగ్స్ కానీ, సో పిల్లలకి మనకి కిడ్స్కి కానీ షాప్స్ కానీ ఏమైనా చిల్లర కావాలన్నప్పుడు మనం చక్కగా దీంట్లో యూజ్ చేసుకొని తీసుకొని మళ్ళీ అలా వెంటనే మనం లాక్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం దీంట్లోనే చిల్లర వేసేసి దీంట్లో నోట్లు వేయడం వల్ల అంటే చిల్లర అనేది మనం బయటికి తీయలేమన్నమాట. సో మనకు అక్కడ ఇబ్బంది అవుతుంది, సమయానికి మనకు చిల్లర దొరకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. అదే మనం ఇలా చిల్లర వేసుకున్నాం అనుకోండి, మనకు సమయానికి చక్కగా చిల్లర దొరుకుతుంది. అలాగే ఇక్కడ అమౌంట్ అనేది చాలా చక్కగా సేవ్ చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ విధంగా 2 టైప్స్ ఆఫ్ ఉండీస్ ని తీసుకొని చక్కగా సేవ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీరు ఇలాగే 2 ఉండీలు పెట్టుకున్నారు అనుకోండి, కష్టం అవుతుంది. అలా అని చెప్పి ఇలాగే మీరు 2 ఉండీలు పెట్టుకున్నా కష్టం అవుతుంది. ఎందుకు అంటారా? సో దీంట్లో లాక్ సిస్టమ్ ఉంటుంది కదా, సో మనకి సమయానికి వచ్చినప్పుడు మనం 2 లాక్లు ఓపెన్ చేసి యూజ్ చేసుకుంటాం. కాబట్టి అలా కాకుండా ఒకటి లాక్ సిస్టమ్, ఒకటి అన్లాక్ సిస్టమ్ తీసుకుంటే చాలా ఈజీ అవుతుంట. అన్లాక్ సిస్టమ్ ఏంటి, ఇది నిండేంత వరకు మనము ఓపెన్ చేయడానికి వీలు లేదు. లాక్ సిస్టమ్ ఏంటంటే మనకి చిల్లర అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకుని మళ్ళీ లాక్ వేసుకోవచ్చు అంట. నేనైతే ఈ రెండు ఫాలో అవుతానండి. నాకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది, నాకు చాలా బెనిఫిట్స్ అనమాట. ఇలా నేను యూజ్ చేస్తూనే ఉంటాను. ఇది ఒకవేళ యూజ్ చేసి పడేసినా కానీ ఇది ఎప్పటికీ ఇలాగ పెట్టుకుంటానండి. సో ఇది నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. ఇది నేను యూజ్ చేసి దగ్గర దగ్గర ఒక 3 to 4 years అవుతుంది. సో దీన్ని చక్కగా అలాగే పెట్టుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే పిల్లలకి కనిపించకుండా పెట్టండి, ఎందుకంటే వాళ్ళకి తెలిస్తే మళ్ళీ వాళ్ళు కూడా యూజ్ చేస్తారు, తీసేస్తారు లాక్ని. సో కాబట్టి మనం వాళ్ళకి తెలియకుండా తీసేసి మళ్ళీ క్లోజ్ చేసి మనం దాపెట్టుకోవాలి. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే మనం నోట్లు ఎక్కడంటే అక్కడ పెడుతూ ఉంటాం కదండి. సో అక్కడ పెట్టడం వల్ల ఏంటంటే వాటర్లో తడిచిపోవడం కానీ, లేకపోతే ఏమైనా కర్రీస్ పడడం కానీ, అంటే పిల్లలు చింపేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మనము నోట్స్ అన్ని ఒక దగ్గర వేసుకొని చిల్లర్స్ అన్ని ఇలా వేసుకున్నాం అనుకోండి, చాలా అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. నేను వచ్చేసి ఇయర్లీ నోట్స్ వచ్చి ఒక 50,000 వరకు సేవ్ చేస్తానండి. అండ్ చేంజెస్ వచ్చి ఒక 20,000. సో ఇయర్లీ ఎంత లేదన్నా ఒక 70 వరకు అయితే సేవ్ చేస్తూ ఉంటాను అనమాట. మనకి డైలీ ఒక 10 రూపీస్ 15 రూపీస్ అలా ఉంటుంది కానండి. సో మంత్లీ ఎంత లేదన్నా 1500 వరకు సేవ్ అయితే చేస్తాం. సో ఆ సేవ్ చేసే బదులు మనం దీంట్లో వేసుకున్నాం అనుకోండి, జాగ్రత్తగా ఉంటుంది, మనకి కావాలన్నప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా యూస్ఫుల్ అండి, నాకైతే చాలా యూజ్ అవుతుంది అండ్ నాకు చాలా నచ్చుతుంది. నేను ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను అనమాట. మీరు కూడా ఇది ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో మీకు కూడా తెలిసిపోతుంది అనమాట ఇది యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేసి. చూసారు కదండి, ఇలా సేవ్ చేయాలి. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఉండీస్ని మీ ఇంట్లో ఇట్లా సేవ్ చేస్తుంటే ఒకటి కానీ రెండు కానీ సేవ్ చేస్తున్నట్లయితే నాకు మీరు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా చేయడం వల్ల మనీ అనేది మనం చాలా చక్కగా ఎక్కువ సేవ్ చేయొచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.